డీటెయిల్స్ చూద్దాం. విజయనగరం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ ఉపసభాపతి వైసీపీ జిల్లా సమన్వయకర్త కోలగట్ల వీరభద్రస్వామి నివాసంలో ఆయన చేతుల మీదుగా వైఎస్ఆర్సీపీ డిజిటల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వైసీపీ కోలగట్ల వీరభద్రస్వామి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ 6లో ఏమీ అమలు చేయలేదని, ప్రజలకు వైసీపీ నాయకులకు ఇబ్బంది కలిగించినట్లయితే ఈ స్కానర్కి అభిప్రాయం తెలపమన్నారు. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నామన్నారు.
వంకర అనే సామెత ఎలాగుందో, ఆయనకి రాజకీయం తెలియదు, రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడితే రాష్ట్రం అంతా కూడా ఏదో నాయకుడి కింద ఊహిస్తారనుకొని ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని గతంలో ఖండించాం, మళ్ళీ పత్రికా సమావేశం ద్వారా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న విలువ ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఆయన స్థాయి ఏంటి, ఒక శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారి స్థాయి ఏంటని అడుగుతున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా చిరంజీవి గారిని కూడా విమర్శించడం. ఆయన ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని లంచ్కి పిలిచారు, విందిచ్చారు, మా గౌరవం ఇచ్చారు, మేము చెప్పింది విన్నారు, మేము చెప్పినట్లుగా సినిమా రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకున్నారని ఆయన చెప్తుంటే, చంద్రబాబు ఇది బాలకృష్ణ గారు చిరంజీవి చేత కాలేదు, చిరంజీవి గారు అడగలేకపోయాడు, చేతకాని వాడు చిరంజీవి అని అతను కూడా విమర్శించడాన్ని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఏదైనా వ్యక్తిగతంగా మీ సినిమా రంగంలో మీకు మీకు విభేదాలుంటే, మీకు మీకు ఏదైనా తేడాలుంటే మీరు సినిమా రంగంలో చూసుకోవాలి తప్ప ఒకదానికొకటి ముడిపెట్టి అటు ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతైన చిరంజీవి గారిని కూడా విమర్శించడం మేము ఖండిస్తున్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాట్లాడే అర్హత కూడా లేదు బాలకృష్ణని ఈ సందర్భంగా.